భారత్పై కుట్రలకు తెరతీస్తున్న బంగ్లాదేశ్ ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనస్ కు ప్రధాని మోదీ క్లాస్ తీసుకున్నారు. మాజీ ప్రధాని షేక్ హసీనా అప్పగింత గురించి మాట్లాడిన యూనస్ కు ముందు మీ దేశంలో హిందువులపై దాడులు ఆపండి అంటూ సూచించారు. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు సృష్టించే విధంగా మాట్లాడొద్దన్నారు.
బ్యాంకాక్లో బిమ్స్టెక్ సదస్సులో ప్రధాని మోదీతో బంగ్లాదేశ్ ప్రభుత్వాధినేత మొహమ్మద్ యూనస్ భేటీ కావడం అందరి దృష్టిని ఆకర్షించింది. అయితే ఇద్దరి మధ్య చాలా ఆసక్తికరమైన చర్చ జరిగింది. మాజీ ప్రధాని షేక్ హసీనా అప్పగింత గురించి మొహమ్మద్ యూనస్ ప్రస్తావించడం ఆయనకు తనదైన శైలిలో మోదీ క్లాస్ తీసుకున్నారు. ముందు బంగ్లాదేశ్లో హిందువులతో పాటు మైనారిటీలపై జరుగుతున్న దాడులను అరికట్టండి అంటూ మొహమ్మద్ యూనస్ కు జవాబిచ్చారు మోదీ. అనవసరంగా ఉద్రిక్తతలు క్రియేట్ చేసే వ్యాఖ్యలు చేయవద్దని హితవు పలికారు. రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు మరింత బలపడే విధంగా నిర్ణయాలు ఉండాలన్నారు. షేక్ హసీనా అప్పగింతపై భారత్కు బంగ్లాదేశ్ అధికారిక అభ్యర్థన చేసిందని, అయితే ఈ అంశంపై ఇప్పుడు ఇంతకు మించి మాట్లాడడం సరైంది కాదని అన్నారు విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ. అయితే అక్రమ వలసలు, మైనారిటీలపై దాడుల అంశంపై దృష్టి పెట్టడం మంచిదని బంగ్లాదేశ్కు మోదీ సూచించారని తెలిపారు.
Prime Minister also underlined India's concerns related to the safety and security of minorities in Bangladesh, including Hindus, and expressed his expectation that the government of Bangladesh would ensure their security, including by thoroughly investigating all cases of atrocities committed against them.
గత ఏడాది బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ అధినేతగా మొహమ్మద్ యూనస్ బాధ్యతలు చేపట్టారు. యూనస్ బాధ్యతలు చేపట్టాక ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన ఉద్రిక్తతలు పెరిగాయి. భారత్తో దూరం పెంచుకున్న మొహమ్మద్ యూనస్ చైనా, పాకిస్తాన్కు దగ్గరయ్యారు. తరచుగా భారత్ను రెచ్చగొట్టే ప్రకటనలు చేస్తున్నారు. బంగ్లాదేశ్లో చైనా కార్యకలాపాలు విస్తరించాలని, ఈశాన్య రాష్ట్రాలకు భారత్ కంటే బంగ్లాదేశ్ దగ్గరగా ఉందని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు మొహమ్మద్ యూనస్. గత ఏడాది సైనిక తిరుగుబాటు తర్వాత బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా భారత్లో ఆశ్రయం తీసుకుంటున్నారు. ఆమెపై బంగ్లాదేశ్లో చాలా కేసులు నమోదయ్యాయి. అరెస్టు వారెంట్లు కూడా జారీ అయ్యాయి. హసీనాను తమకు అప్పగించాలంటూ బంగ్లాదేశ్ ఎంబసీ నుంచి కేంద్రానికి లేఖ అందింది. అభ్యర్థనపై భారత్ నుంచి ఎలాంటి అధికారిక స్పందన రాలేదని యూనస్ వెల్లడించారు. ఆమెను తిరిగి రప్పించేందుకు అవసరమైతే అంతర్జాతీయ మద్దతు కోరతామన్నారు.